Welcome to Azad News. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ట్రంప్ మరియు మోదీ దిష్టిబొమ్మలను దగ్ధం చేసే నిరసన తెలిపారు. బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా జరిగిన క్విట్ ఇండియా ఎనభై మూడవ ఉద్యమ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు బహుళ జాతి కంపెనీలు భారతదేశాన్ని మరియు భారత వ్యవసాయాన్ని విడిచి వెళ్లిపోవాలంటూ అమెరికా దేశ అధ్యక్షులు ట్రంప్, భారత ప్రధాని మోదీల దిష్టిబొమ్మలను మరియు భారత ఇంగ్లాండ్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పంద కాపీలను బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది.
పోరాడదాం క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
ఈరోజు నాటి క్విట్ ఇండియా అంటే పరదేశీయుల పాలనకు వ్యతిరేకంగా ఆ రోజు బ్రిటిష్ పరిపాలన ఏదైతే పరాయి పాలనకు వ్యతిరేకంగా క్విట్ ఇండియా అని చెప్పి ఎట్లయితే ఉద్యమించినామో అదే మాదిరి నేటికి దేశంకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా నేటి స్వదేశ పాలకులు విదేశీయులను ఆహ్వానించి మన దేశీయులకు ఉపాధి లేకుండా ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలను అన్నింటినీ కూడా, జాతీయ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ అదేవిధంగా కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పరాయి పాలన కన్నా హీనమైనటువంటి స్థితిలో కొనసాగుతుంది. ఈ దాని మూలంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, కార్మికులకు, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, కూలీలకు ఉపాధి లేనటువంటి పరిస్థితి నాటి క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోని ఈ ఈనాటి బీజేపీ ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా, అదేవిధంగా మోడీ మోడీ పరిపాలిస్తున్నటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా ట్రంప్ విధానాలు మనం చూస్తుంటే విదేశీ పాలకుల యొక్క ఆధిపత్యము, పెత్తనము మన దేశంలో ఏ విధంగా కొనసాగుతుంది అనేటటువంటిది ఆనాటి స్వాతంత్రం వచ్చిన నాటికైనా హీనమైనటువంటి పరిస్థితిలో మనం ఈరోజు బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానికి వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోని ఈనాడు బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ మన దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా పరాయి పాల పాలకులకు అప్పచెప్తున్నటువంటి విధానానికి నిరసనగా మేము ఈరోజు బోధన్ పట్టణంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్ చౌరస్తా వద్ద ట్రంప్ అదేవిధంగా మోడీ దిష్టిబొమ్మల్ని దగ్ధం చేయడం జరిగింది.